అందరికీ నమస్కారం అండి. నేను మీ సంధ్య, SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి ప్రొడక్టివిటీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో మార్నింగే లేచిన తర్వాత ఇంట్లో ఇల్లాలు ఇంటి ముందు ముగ్గు, ఇంట్లో దీపం, పిల్లలందరి కోసం, హస్బెండ్ కోసం వంటలు, హడావడి ఇవే ఉండాలా? మన కోసం మనం ఇలా ఎక్సర్సైజ్ కూడా చేసుకొని మొదలు పెట్టొచ్చు కదా డేని. ఇలా మొదలు పెడితే ఆ రోజంతా ఇంకా హ్యాపీగా ఉంటుందండి. ఎక్సర్సైజ్ కానివ్వండి, యోగా కానివ్వండి చేస్తే రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటాం మనం. If in case మీకు బద్ధకంగా అనిపిస్తున్నా, చాలా లేజీగా ఏం పనులు చేయాలనిపించట్లేదు, ఏదో కోల్పోయినట్టు, అంటే మొనాటినీ లైఫ్ నాకు ఉంది అని మీకు అనిపించినా, దయచేసి ఎక్సర్సైజ్, ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటారు వీటిని, చాలా ఈజీగా ఉంటాయి, పెద్ద కష్టమేమి ఉండవు. సో ఏరోబిక్ ఎక్సర్సైజ్లు చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పొట్ట ఎక్సర్సైజులు కూడా చేస్తాను, ఇంకా అవి చూపించట్లేదు. ఇలా నిల్చొని చేసుకునేవి, సింపుల్గా చేసుకునేవి జస్ట్ ఏరోబిక్ ఎక్సర్సైజులు, లేకపోతే గుంజీలు తీయడం ఇలాంటివి ఉంటాయి. కాకపోతే ఏరోబిక్ ఎక్సర్సైజులు కూడా స్టార్టింగ్ చేసినప్పుడు కొంచెం బాడీ పెయిన్స్ అయితే వస్తాయండి. ఒక వారం రోజులు కంటిన్యూ చేసామంటే తర్వాత బాడీ పెయిన్స్ ఏమి ఉండవు. కానీ 2 రోజులు చేసి ఆపేస్తే మాత్రం పెయిన్స్ ఎక్కువైపోయి ఏదో ఫీవర్ వచ్చినట్టు అలా ఉంటుంది. కాబట్టి దయచేసి 2 రోజులు 3 రోజులు చేసి మాత్రం ఆపేయకండి. చేద్దామని ఉద్దేశం ఉంటే కంటిన్యూ చేయండి, లేకపోతే చేయకపోయినా పర్వాలేదు. కానీ డెఫినెట్లీ చెప్తున్నాను, నన్ను నమ్మి ఇలా మనం మార్నింగ్ ఎక్సర్సైజ్ అలవాటు చేసుకుంటే కనుక బద్ధకం, ఆ చిరాకు, లేకపోతే లేజీగా ఉండడం ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. అంటే ఇది ఒక యాక్టివిటీ, మైండ్కి కూడా రిలీఫ్ ఉంటుంది కదా. సో ఇలా ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకి హ్యాపీ హార్మోన్స్, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. ఎండార్ఫిన్స్ ఎప్పుడైతే రిలీజ్ అయ్యాయో మనం రోజంతా కూడా నవ్వుతూ ఎనర్జెటిక్గా ఉంటాము. అండ్ ఎలాంటి టెన్షన్స్ ఉన్నా అవన్నీ వాటి గురించి ఆలోచించము. సో ఎక్సర్సైజ్ చేస్తాము, దీని గురించి ఆలోచిస్తాం, కాసేపు ఒక యాక్టివిటీ ఉంటుంది, తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటాము. సో ఇలా మన మైండ్ రిలీఫ్ ఉంటుంది. సో ఈ ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఎక్సర్సైజ్ చేయడం అలవాటు చేసుకోండి, అంటే మీకోసం మీరు. సో నేను ఫ్రైడే కదండి, ఫ్రైడే మార్నింగ్ క్యారేజ్ కట్టే పని ఉండదు మా హస్బెండ్కి, పిల్లలకైతే స్కూల్ ఉంటుంది, మా హస్బెండ్కి అయితే సెలవు ఉంటుంది అనమాట. సో అందుకనే ఇంకా మార్నింగ్ మంచిగా నా పనులు ఫస్ట్ కొంచెం వాటర్ తాగేసి ఎక్సర్సైజ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ముందు టిఫిన్ సెక్షన్ అయిపోయిందనమాట. వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ అయితే అట్లు వేసాను అనమాట, అది కలిపేసి ఇచ్చేసాను. తర్వాత హౌస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను, ఫ్రైడే కదండి. సో ఫ్రైడే మార్నింగే చక్కగా ఇలా ఇంటి ముందు ముగ్గేసుకుంటే మంచి రిలీఫ్ ఉంటుంది అనమాట.
సో ఎందుకో తెలీదు, ముగ్గు అనేది కూడా మనలో ఒక రకమైన సెరటోనిన్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట ఇంటి ముందు ముగ్గేసుకోవడం వల్ల. అంటే మనలో 4 టైప్స్ ఆఫ్ హ్యాపీ హార్మోన్స్ ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన పనులు చేస్తున్నప్పుడు అది రిలీజ్ అయితే మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలుగుతాం. కానీ ఈ ముగ్గు వేస్తున్నప్పుడు మా హస్బెండ్, ఎందుకు ఇల్లంతా ముగ్గులు అవి వేసుకుంటావు, ఇక్కడ ఎవరు చూస్తారు, బయట ఏముండదు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఎవరో చూడాలేంటండి, మన ఇంటి ముందు ముగ్గు మనమే చూసుకొని అటు ఇటు తిరుక్కుంటూ దాన్ని చూసుకుంటూ ముచ్చట పడిపోతూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. సో ఇలా ఇంటి ముందు ఫ్రైడే టైము నేను కంపల్సరీ ముగ్గు అయితే వేసుకుంటాను. సో అందులో పసుపు కుంకుమ వేసుకుంటే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాక నేను కూడా స్నానం చేశాక ఫ్రైడే కదండి, చక్కగా దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. చెప్పాను కదా, ఇంక ఈ మధ్య దేవుడికి నైవేద్యంగా సేమియా పాయసం కానివ్వండి, స్వీట్ కానివ్వండి ఏమీ చేయట్లేదు. ఎందుకంటే పిల్లలకి విపరీతమైన ఇంకా దగ్గు అయితే తగ్గలేదన్నమాట. మా పెద్ద అబ్బాయికి మెడిసిన్ వాడుతున్నాం అయినా సరే తగ్గట్లేదు అసలు ఏంటో. ఇంకా అందుకనే వేరే ఏమీ పెట్టుకోవట్లేదు. సింపుల్గా ఏముంటే అవి ఇంట్లో ఏముంటే అవి పెట్టేస్తున్నాను. ఫ్రూట్స్ కూడా అన్నీ అయిపోయి ఇంక ఈరోజు బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి అని చెప్పేసి ఇంట్లో డేట్స్ ఉంటే అవే పెట్టేశాను అనమాట.
ఫ్రైడే కదండి, అందుకని ఈరోజు లలితా సహస్రనామం
అయితే చదువుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి అంటే ఏ రోజు అయితే ఆ రోజుకు సంబంధించిన సాటర్డే అనుకోండి గోవిందనామాలు, సో ఇలా ఏదో ఒకటి చదువుకుంటూ ఉంటాను. సో మ్యాక్సిమం ఫ్రైడే లలితా సహస్రనామే చదువుతాను అనమాట. ఇంకా తర్వాత నాకు ఇంట్రెస్ట్ ఉంటే వేరే ఏమైనా పాటలు అవన్నీ కూడా పాడుకుంటాను అనమాట.
అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థిల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా కదంబ మంజరి కృప్త కర్ణపూర మనోహర తాటంక యుగలి.
ఓం శ్రీ మాత్రే నమః. సో చక్కగా నా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. సో పూజ ఫినిష్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి అట్లయితే వేసామన్నమాట. యాక్చువల్లీ మా పెద్ద అబ్బాయి అందరికీ కూడా అట్లయితే వేశాడు. ఇంకా నేను కూడా తర్వాత నాకు అట్లు వేసుకొని తర్వాత మా హస్బెండ్కి నాకు టీ అయితే పెట్టేసుకున్నాము. టీ తాగేసిన తర్వాత లంచ్లోకి నేనేం ప్రిపేర్ చేశానంటే పల్చటి పప్పుచారు. సో పప్పుచారు కాంబినేషన్లోకి బెండకాయ ఫ్రై అనమాట. సో బెండకాయ ఫ్రై కూడా మరీ ఓవర్ ఫ్రై కాదు, జస్ట్ నార్మల్ ఫ్రై చేస్తూ ఉంటాను నేను. సో ఇలాగా సింపుల్గా లంచ్లోకి ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. సో మిక్సీ జార్ మొన్న పాడైందని చెప్పాను కదండి, అదే కొంచెం ఏదో రిపేర్ వచ్చిందని చెప్పాను కదా. సో దాన్ని తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాము ఫ్రైడే. ఇంకా మా పిల్లలకి నీరసంగా ఉంది అని చెప్పి పార్క్కి వెళ్దాం అన్నారు, ఇంట్లోనే ఉంటా ఉన్నారనమాట. మా చిన్నోడు కూడా జలుబు స్టార్ట్ అయింది, ఏంటో ఇది ఎక్కడి వరకు వెళ్తుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. పెద్దవాళ్ళకి బాగోపోయినా పర్వాలేదు కానీ పిల్లలకి కానీ ఫీవర్ వస్తుంది అని అంటే కొంచెం బాధేస్తుంది కదండి. సో ఇంకా వాళ్ళని ఇంట్లోనే వదిలేసి మేమైతే బయటకు అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ కూడా ఏం లేవు, అన్నీ కూడా నిండుకున్నాయి అన్నమాట. సో ఇంకా అందుకనే మాల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి బ్యాగు కొత్తగా తీసుకున్నాం అనమాట. ఇక్కడ మనీలో 20 దర్హమ్స్, సో 400 ఇలా దాటుతుంది మన ఇండియన్ మనీలో. సో ఆ బ్యాగ్లోకి లగేజ్ చక్కగా ఇలా ట్రాలీ నడిపించుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పి అది తీసుకున్నాం అనమాట. అందులో మిక్సీ జార్ పెట్టేశాను. ఇంకా వెళ్ళే దారిలో చూసారు కదండి, ఖర్జూరం చెట్లకి కొత్తగా పూత అయితే వస్తుందన్నమాట. అంటే ఇక్కడ కూడా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మనకు అక్కడ మామిడి పూత జీడి పూత ఎలా వస్తాయో ఇక్కడ ఖర్జూరం పూత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా జూలై ఆగస్ట్ ఆ టైంలో ఫుల్ సమ్మర్ ఉంటుంది, అప్పటికైతే ఖర్జూరాలు వచ్చేస్తాయి. ఇప్పుడు చిన్న పూత అయితే ఉంది. ఇంకా చూసారా మా హస్బెండ్ చక్కగా ఎలా బండి లాక్కొని వెళ్ళిపోతున్నారో. సో ఇక్కడ ఎవరో మన ఇండియన్సే అనుకుంటాను, మంచిగా పువ్వుల మొక్కలు అయితే వేసుకున్నారనమాట. భలే ఉంటాయి ఈ ఏరియాలో. పెద్ద విల్లాస్ అండి బాబు ఇవి. అసలు వీటిని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టమేమో అనిపిస్తుంది బయట నుంచి చూస్తూ ఉంటే. ఎప్పుడైనా లోపలికి వెళ్ళి చూడాలి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది. చాలా పెద్దగా ఉంటాయి. సో ఎప్పుడు లోపలికి వెళ్ళే అవకాశం రాలేదనమాట. అంటే రాలేదంటే అంత పెద్దోళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఉండాలి కదండి. మ్యాక్సిమం అందులో లోకల్సే ఉంటారనమాట.
నాకైతే అందులోకి వెళ్ళి చూడాలి ఎలా
ఉందో ఆ హౌస్ మొత్తం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కట్ చేస్తే ఇక్కడ చూసారు కదండి, ప్రతి ఏరియాకి కూడా పార్క్స్ అయితే బొచ్చుడు ఉంటాయన్నమాట. ఎన్ని ఉంటాయో అంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు వేరే దూరంగా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా పార్కులు అయితే మాత్రం ఎక్కడికక్కడే కట్టేశారు. ఇక్కడ ప్రతి విల్లాకి ముందు ఇలాగా ఫిషింగ్ బోట్స్ అయితే ఉంటాయన్నమాట. సో వీళ్ళకి లోకల్స్కి ఫిషింగ్ చేయడం అంటే చాలా ఇష్టం అంట. చక్కగా ఇలాంటివి కొనుక్కొని ప్రతి విల్లా ముందు కూడా పెట్టుకుంటారు చక్కగాన. సో వీకెండ్స్ వాళ్ళకి అదే టైంపాస్ అట. సో చక్కగా వాటిని సముద్రంలోకి వేసుకొని వెళ్ళిపోతారంట. ఇంకా మేము లులుకు అయితే వెళ్తున్నామని చెప్పాను కదండి. అదిగో అక్కడ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, సో అదే లులు మాల్. సో అక్కడికి మేము నడుచుకొని వెళ్ళాలి.
హాయ్ చెప్పు నాయుడు, చెప్పకలే వద్దు. ఊగిసలాడే గాల్లో దీపంలా. చూడండి, చిన్నప్పుడు మా ఊర్లో కొండలెక్కే వాళ్ళం, ఇప్పుడు దుబాయ్లో ఇసుక దెబ్బలు ఎక్కుతున్నాం. అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. చూడప్పా సిద్ధప్ప, ఏమండి ఏమండి మా ఆయన చూసారా ఎలా లాక్కెళ్ళిపోతున్నారో నన్ను.
ఈరోజు హోలీ పండగ కదా, సో అందరికీ కూడా హ్యాపీ హోలీ. చూసారా ఎన్ని కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయో. మేము ఇక్కడ హోలీ జరుపుకోలేదు, కానీ హోలీ పండగ సందర్భంగా కలర్ఫుల్ ఫ్లవర్స్ని చూడడానికి వచ్చేసాం. లులుకి అయితే వచ్చేసాము, వెళ్ళిపోదాము లోపల షాపింగ్కి. Bye bye.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఓన్లీ వింటర్ సీజన్లోనే ఇంత బాగా కనిపిస్తాయి. ఇంకా వింటర్ సీజన్లో బాగా మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంటుంది. ఇంకా తర్వాత సమ్మర్ వచ్చేస్తుంది కదండి, సమ్మర్లో ఈ ఫ్లవర్స్ ఏమీ కనిపించవు. ఇక్కడ మనకంతా ఎండిపోయిన గడ్డి, ఎండిపోయిన తుప్పలో గడ్డే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మొక్కల్ని పెంచడం కొంచెం కష్టమే, చాలా బాగా మెయింటైన్ చేస్తారు, కానీ మొక్కల్ని పెంచడానికి చాలా కష్టపడతారండి. సో చాలా క్లీన్గా కూడా ఉంచుతారనమాట. ఇంకా మాల్లోకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు ప్రెజెంట్ రంజాన్ కదండి, సో రంజాన్కి సంబంధించిన డెకరేషన్ అయితే పెట్టారనమాట. ఇప్పుడు చూపిస్తున్న ఏరియాలో ఏ ఏ ఫెస్టివల్ అయితే దానికి తగ్గట్టుగా అక్కడ ఏవో ఒక డెకరేషన్స్ అయితే పెడతా ఉంటారనమాట.
మాల్లోకి అయితే ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మిక్సీ జార్నే ఇచ్చేస్తున్నాం అనమాట.
సో
తీసుకొచ్చాం కదా, కాకపోతే దానికి రిపేర్ ఏం లేదంటండి. అది జార్స్ ఉంటాయి కదా, జార్స్ కూడా కొంచెం ఏంటి లాక్ సిస్టమ్ ఉందన్నమాట. సో నేను ఆ రోజు కొంచెం హెవీ లోడ్ వేసినట్టున్నాను, లాక్ సరిగా పట్టలేదు. ఆ లాక్ సరిగా పట్టకపోయినా మిక్సీ తిరగదట. సో అదే చెప్పారు.
हाँ, कंपलसरी लॉक करना चाहिए। कंपलसरी लाजिम लॉक करना चाहिए। नहीं, ऐसा चालू करेगा तो नहीं होगा। ऐसा नहीं होगा। हाँ। ये प्रॉपर लॉक होएगा तो इससे ये वाला पुश होता है।
నార్మల్గా కొన్ని మిక్సీస్ ఏంటి వితౌట్ జార్ కూడా అవి రన్ అవుతాయి, తిరుగుతాయి కదా. సో మేము తీసుకున్నది ఏంటంటే వితౌట్ జారు రన్ అవ్వట్లేదు, ఆన్ చేసినా సరే తిరగట్లేదు. సో అందుకే మేము ఏదో పాడైందేమో అని అనుకున్నాం. కానీ జార్ పెడితేనే, అది కూడా జార్కి ఆ లాక్ సిస్టమ్ కరెక్ట్గా పెడితేనే అవి పనిచేస్తాయని చెప్పేసి అన్నారు. సో వెంటనే వాళ్ళు అక్కడ చెక్ చేసి చూపించారు. ఇంటికి వచ్చాక కూడా మళ్ళీ పనిచేసింది అనమాట. అమ్మయ్య అప్పుడే రిపేర్ ఏంటి అని అనుకున్నాను, పోన్లేండి లక్కీగా రిపేర్ ఏం లేదు.
ఇంకా అక్కడి నుంచి
లులులోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో రంజాన్ కదండి, కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ తెచ్చారు, అవే చూస్తున్నాను ఇక్కడ.
బాగున్నాయి బంగారం పెట్టుకున్నట్టు అంటే ఇంట్లో పెట్టుకుంటే కదా.
పెట్టుకో.
ఇంకో బంగారం జల్లెడే
ఎంత రేట్ అది? కర్వా చూట.
ఏమో నాయుడు చూడు.
సరే ఆగు.
ఇక్కడికి వచ్చి మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ అన్నీ కూడా అలా ఒక లుక్ అయితే వేసేద్దామని చెప్పేసి తిరుగుతున్నాం అనమాట. సో చూసారు కదా, మనకి బుద్ధుడు, దుర్గమ్మ వారు, కృష్ణుడు ఇలా విగ్రహాలు అయితే చాలానే ఉన్నాయి. సో బుద్ధుడికి సంబంధించింది కొంచెం కాస్ట్ తక్కువే ఉన్నాయి, కానీ కృష్ణుడిది అయితే అది మెటల్ ఐటమ్ చాలా బరువు ఉంది అది. సో అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. ఇంకా తర్వాత లులులో కొంచెం షాపింగ్ అవన్నీ కూడా చేసేసుకొని ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అప్పటికే టైం అయితే 8 అయిపోయింది. సో మేమైతే స్నాక్ ఐటమ్గా అక్కడ బజ్జీలు బాగుంటాయి అన్నమాట. సో బ్రెడ్ బజ్జీలును అండ్ అలాగే వడలు తీసుకున్నాము. సో బాగా ఆకలేసింది షాపింగ్ అంతా చేసేసరికి, ఇంకా బయటనే కూర్చొని తినేసి ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. సో చూసారు కదా, మంచిగా ఫుల్గా లైటింగ్ అయితే పెట్టేశారు. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదండి, వాళ్ళ కోసం కూడా సేమ్ స్నాక్స్ అవే పట్టుకొని వెళ్ళాము. అయితే వెళ్ళే దారిలోని ఇలాగ కొన్ని ఫ్లవర్స్ అయితే కనిపించాయి అనమాట. సో అవి కొన్ని సీక్రెట్గా దొంగతనం చేస్తాం, దొంగతనం అనే కదా అంటారు కదండి, ఇలాగా ఎవరికి తెలియకుండా కోసేస్తే. సో నేను ఏం చేశాను అనుకుంటున్నారు, చీకట్లో మొగ్గలు తెంపపోయి ఆల్రెడీ వాడిపోయిన పువ్వులు తెంపేసినట్టున్నాను. పొద్దునకి అసలు వెళ్ళనే వెళ్ళలేదన్నమాట.
ఇంకా ఇంటికి వచ్చేసరికి మాకు 8:30 అయితే అయిపోయింది.
సో ఇంటికి వచ్చినప్పటికే నేను పెద్దోడికి ఫోన్ చేసి చెప్పాను రైస్ పెట్టే కుక్కర్లో అని చెప్పి. మార్నింగ్ పప్పుచారు, బెండకాయ ఫ్రై కొంచెం ఉన్నాయి, కానీ ఎవరికి కూడా ఆకలేదంట. ఆల్రెడీ స్నాక్స్ తినేసాం కదండి, అందువల్ల ఎవరు కూడా తినలేదు. ఇంకా పిల్లలకి కొంచెం మిరియాల పాలు అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా అలాగే పడుకుని పోయాం. ఇంకా పిల్లల కోసం అని చెప్పి బుక్స్ అయితే తీసుకున్నాను అనమాట. స్టోరీ బుక్స్ తీసుకున్నాను. మా చిన్నోడు బాగా అడుగుతాడు, కథలు చెప్పమని అడుగుతూ ఉంటాడు, పెద్దోడు కూడా అడుగుతారనమాట. సరే ఇంకా ప్రతిరోజు ఏవో కొత్త కథలు చెప్పడానికి కొంచెం ఇదిగా ఉంటుంది. పెద్దోడు కూడా కొంచెం బుక్స్ చదవడం అలవాటు అవుతుంది కదా, ఇక్కడ నుంచి గిఫ్ట్గా బుక్సే ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందుకని ఇవి తీసుకున్నాను. సో నార్మల్గా వాళ్ళకి ఎప్పుడు చదువు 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 అని చెప్పి ఆ బుక్స్ చదువుతూ ఉంటే కొంచెం బోర్గా కూడా అనిపిస్తుంది కదా. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ బుక్స్ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే తర్వాత మంచి మంచి బుక్స్ అనేవి మనం కొనేసి ఇవ్వచ్చు, వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా చదువుతారు. బుక్స్ చదవడం అనేది మంచి అలవాటు కదా, సో అన్నీ బాగా నేర్చుకుంటారు. ఇంకా అందుకే ఇవే తీసుకున్నాను. వాళ్ళు కూడా బుక్స్ చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సో మనం తినేవి ఆడుకునేవి ఎన్ని రకాలు ఇచ్చినా ఇలాంటి బుక్స్ కూడా అప్పుడప్పుడు వాళ్ళు గిఫ్ట్గా ఇస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదండి వాళ్ళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్.